ఎంత కష్టపడైనా పిల్లల్ని ఆంగ్ల మాధ్యమం పాఠశాలల్లో చదివించాలని చూస్తున్న ఈ రోజుల్లో ఓ గ్రామం తీసుకున్న నిర్ణయం అందరినీ ఆశ్చర్యంలో పడేస్తోంది. ఓ ఉపాధ్యాయుడి చొరవతో వారంతా తమ బిడ్డలను ప్రభుత్వ బడికే పంపుతూ మంచి భవిష్యత్ ఇవ్వడానికి సిద్ధపడ్డారు. ఫలితంగా మూతపడే దశకు చేరుకున్న ఆ చదువుల దేవాలయానికి మళ్లీ వెలుగొచ్చింది.
మెదక్ జిల్లా సిద్దిపేట మండలం బంజేరుపల్లి ఇది. 1000 మంది జనాభా ఉండే ఈ గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో 50 మంది విద్యార్థులు, ఇద్దరు ఉపాధ్యాయులుండేవారు. గత కొన్నేళ్లుగా పిల్లల సంఖ్య తగ్గుతూ వచ్చింది. ప్రైవేటు పాఠశాలలు, ఆంగ్ల మాధ్యమంపై పెరిగిన వ్యామోహం కారణంగా ఇక్కడ చదివేవారి హాజరు సంఖ్య 8కి పడిపోయింది. బడి మూతపడే దశకొచ్చింది. పరిస్థితి గమనించిన పాఠశాల ఉపాధ్యాయుడు సంపత్ కుమార్ వాస్తవాన్ని గ్రామ పెద్దలకు వివరించాడు. తనకు అవకాశం ఇవ్వాలని గ్రామస్తులను కోరాడు. ఇంటింటికి తిరిగి ప్రభుత్వ బడిలో ఆంగ్ల పాఠాలు చెబుతానని, ప్రైవేటుకు ధీటుగా చదువు చెబుతానని ప్రాధేయపడ్డాడు. ప్రైవేటు, ప్రభుత్వ పాఠశాల మధ్య లాభనష్టాలపై పల్లె జనానికి అవగాహన కల్పించాడు. ఆయన నిబద్ధత గమనించిన గ్రామస్తులంతా ఆలోచనలో పడ్డారు. సంపత్ విన్నపాన్ని అంగీకరిస్తూ తమ పిల్లలను సర్కారు బడికే పంపాలని తీర్మానించారు.
గవర్నమెంట్ టీచర్స్ వచ్చే వరకు మనం తలాయిని వేసుకొని తలా 2000 అలా అట్లా జమేసుకొని మేము సొంతంగా టీచర్స్ వచ్చేదాకా మా ఇళ్ళకి వెళ్ళి ఖర్చు పెట్టుకొని చెప్పించుకుందామనే ఆలోచన కొద్దీ సిద్దిపేట పోయే వాళ్ళను, ఇంకా చుట్టుపక్కల గ్రామాల నుండి పోయే వాళ్ళను, హైదరాబాద్లో చదువుకునే వాళ్ళను అందరినీ మన పాఠశాల అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతోటి ఈ ఊరికి తెప్పించుకొని అందరినీ అందరితో మాట్లాడి డబ్బులు కూడా కలెక్ట్ చేసి మా పాఠశాలకు మేము పంపించడం జరిగింది.
ముందు మా పిల్లల్ని ఇద్దరిని రాగాపూర్ స్కూల్కి పంపించేవాడిని. పోతూ పోతుండగా ఈ రోజులు బాగాలేవని అట్లా యాక్సిడెంట్లు అవడము అది ఇది బాగాలేకుంటుండే. మా ఊరోళ్ళందరం ఏకమై మేమే అంత స్కూల్లో నిర్ణయించుకొని స్కూల్కి పెట్టి సంపత్ సార్ కూడా విలేజ్ల పొంటి ఇండ్లు కంపల్సరీగా తిరిగి గడప గడప తిరిగి మేము మీటింగ్ పెట్టి ఇట్లా స్కూల్ని మన స్కూల్ని మనమే డెవలప్మెంట్ చేసుకుందామని మేమే నిర్ణయించుకున్నాము.
ఇంతకుముందు మా పిల్లలు హైదరాబాద్లో చదువుకునే వాళ్ళు. హైదరాబాద్ నుండి వస్తున్నప్పుడు పోతున్నప్పుడు మా గ్రామస్తులు కూడా చాలామంది ఈ విషయాన్ని గుర్తు చేయడం జరిగింది. అందరు ఇట్లా చదివించుకుంటే పిల్లలకు సమస్యలు అవుతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, ప్రమాదాలకు గురవుతారు, ఇక్కడ చదివించుకుంటే బాగుంటుంది, ఏదైనా నిర్ణయం తీసుకోరని చాలామంది గుర్తు చేయడం జరిగింది. చేసి ఇట్లా చేసుకుంటే బాగుంటుందని అందరిని కూర్చునబెట్టి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సంపత్ కృషితో 8 మందిగా ఉన్న పాఠశాలలో విద్యార్థుల సంఖ్య 72కు చేరింది. వివిధ ప్రాంతాల్లో చదివిస్తున్న వారంతా తమ పిల్లలను ఇక్కడికి రప్పించి ప్రభుత్వ బడిలో చేర్చారు.
మన గ్రామానికి బడి ఎంత ముఖ్యమో, గుడి ఎంత ముఖ్యమో బడి ఎంత ముఖ్యమని వాళ్ళకు అవగాహన కల్పించాను. అయితే మీరు ఎట్లాగో 10-10 వేలు పెట్టి బయట పాఠశాలలో చదివిస్తారు, మళ్ళీ ఇంకొకటి ఏంది, రోజు ఆటోలు వెళ్ళడం, బస్సులు వెళ్ళడము, వాళ్ళు మధ్యాహ్నం ఏం తింటారో వీళ్ళకి తెలియకపోవడము, ఇవన్నీ ఇబ్బందులు వాళ్ళకు అవగాహన కల్పించాను నేను. మన పాఠశాల అయితే మీరు ఎప్పుడంటే అప్పుడు రావచ్చు, మీ పిల్లవాని అభివృద్ధి మీ కళ్ళతో చూసుకోవచ్చు, పిల్లవాడు ఏం తింటుండు ఏం చదువుతుండో మీరు అనుక్షణం నిరంతర పర్యవేక్షణ చేసుకోవచ్చని వాళ్ళకు అవగాహన కల్పించాను. అదేవిధంగా మేము కూడా నిరంతర పర్యవేక్షణలో ఉంటాం పిల్లలకు. ఇప్పుడు ఈ కాలానుగుణంగా పాఠ్యాంశాలు మారినాయి. ప్రతి పిల్లవాడిని ఇంగ్లీష్లో మంచి నాలెడ్జ్ కల్పించడానికి ప్రభుత్వం నూతన పాఠ్యపుస్తకాలను ప్రవేశపెట్టింది. వాడికి అనుగుణంగా పిల్లల్ని అన్ని రకాలుగా సర్వతోముఖాభివృద్ధికి పాటుపడుతూనే వాళ్ళకు నేను వాగ్దానం చేశాను. దానికి వాళ్ళు చాలా చక్కగా స్పందించి నా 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 మీద నమ్మకంతో ఈరోజు దాదాపు 60 మంది పిల్లల్ని పంపించారు. ఇంకా 10 మంది వచ్చే వాళ్ళు ఉన్నారు. మొత్తం 75 మంది దాకా మా పాఠశాల యొక్క స్ట్రెంత్ పెరుగుతుంది.
బంజేరుపల్లి గ్రామస్తులు తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము కానివ్వనని సంపత్ చెబుతున్నాడు. వచ్చే విద్యా సంవత్సరానికి బడిని ప్రైవేటు పాఠశాలకు ధీటుగా తీర్చిదిద్దుతానని ఆశాభావంతో ఉన్నాడు సంపత్.